నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్ గీతా సురేంద్ర శర్మ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్తే అండి.
శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ.
శ్రీమాత్రే నమః.
జై చాలా బాగున్నానమ్మా.
గురుగారు ఎలా ఉన్నారు? అసలు ఎంతమందికి ఫేవరెట్ అయ్యారు మీరు? ఎందుకు అనంటే మాలలండి ఈ మధ్య ట్రెండింగ్లో ఉన్నాయి, వాస్తవానికి ఒప్పుకోవాలి.
Thank you.
చాలామంది ఆ మాలలు ధరించి మేము మా లైఫ్లో చేంజ్ చూసామని చెప్పి, లేకపోతే మా వే ఆఫ్ లైఫ్ మారిందని చెప్పి, ఇలా చాలా వరకు కామెంట్స్ కూడా మీరు చూసే ఉంటారు వీడియోస్లో. సో నాకు అనిపించింది అసలు ఏంటి వీటి ప్రత్యేకత అంటే, ఒక మాల వేసుకున్నంత మాత్రానే లైఫ్ మారిపోతుందా, ఇవి ఎంతవరకు నిజం అని మాట్లాడుకుందాం ముందుగా.
మాల వేసుకున్నంత మాత్రాన మన లైఫ్ మారుతాం కూడా అది అరుదు. ఏంటంటే ఫస్ట్ ఏంటంటే మనం చేసే పనిలో కృషి ఉండాలి, పట్టుదల ఉండాలి, న్యాయబద్ధంగా ఉండాలి. మనం ఇప్పుడు ఒక ఉద్యోగానికి మనం చేస్తున్నాం అనుకోండి, ఆ ఉద్యోగం దగ్గర స్కిల్స్ మన దగ్గర ఉండాలి. ప్రయత్నం మనం ఒక 80% చేసిన తర్వాత ఒక 20% దేవుని మీద వేయాలి. అప్పుడు మనకు కావాల్సిన రిజల్ట్ మనకు వచ్చేస్తుంది.
యా, 80% ఉండాలి ఎఫర్ట్స్.
100% ఉండాలి.
కరెక్ట్.
అంతేగాని మనకేదో మాల వేసుకుంటే మన లైఫ్ మారిపోతుంది అనుకోవటం కాదు.
యా.
మనకు కొంతమంది తిరుగుతూ ఉంటారు, కొంతమంది హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి తిరుగుతాం, ఇంకా కావట్లేదు, డాక్టర్ ఎన్నిసార్లు రాసిచ్చాము, ఇన్ని టెస్టులు అయిపోయినాయి అంటాం. కానీ మీరు ఆ తర్వాత మళ్ళీ డాక్టర్ ఇచ్చినా మనం ఎంతవరకు పాటిస్తున్నాం అనేది కూడా మనం చూసుకోవాలి. అంటే మన స్కిల్స్ ఎంతవరకు ఉన్నాయి, మనం ఎంతవరకు ప్రయత్నం చేస్తున్నాము, మనం ఎంతవరకు టైం కేటాయిస్తున్నాము, అంటే మనకి ఇంకా కష్టపడుతున్నా కూడా ఇంకా మనకు ఫలితం రావట్లేదు ఏంటి అని అనుకున్నప్పుడు ఈ మాలలు, ఈ దేవుళ్ళు, ఈ పూజలు ఇలాంటివి చేసుకుంటేనే మంచి ఫలితాలు ఇస్తుంది.
అవును.
అంటే నేను ఏమి చెయ్యను, నేను ఇలాగే ఉంటాను, నేను ఈ పూజలు చేసుకుంటానంటే మాత్రం 100% ఫలితాలు ఇక్కడ కాదు, ఏది చేసుకున్నా ఫలితం ఉండదు.
అయితే ఉండవు. అయితే ఈ మధ్య చూస్తున్నాం కదండి, చాలా మంది సేల్ చేస్తూ ఉన్నారు. ఉదాహరణకి మీరు సేల్ చేసినటువంటి కరుంగలి మాల ఏదైతే ఉందో అది ఒరిజినల్వి అని చెప్పి చాలా మంది వేసుకుని చెప్పా కదా ఇందాక, వాళ్ళ లైఫ్లో చూసే చెప్పారు, ఒరిజినల్వి అని చెప్పి కూడా ఒక స్టాంప్ వేశారు.
అవును, స్టాంప్ వేశారు.
అయితే నాకు అనిపించింది చాలా కూడా వచ్చేస్తున్నాయి, వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటి, మేము అసలు ఎలా గుర్తించాలి, ఇన్ని చోట్ల వచ్చేస్తున్నాయి కదా, మరి ఒరిజినల్ ఏదో మాకు ఎలా తెలుస్తుంది?
ఒకటమ్మా, ఇప్పుడు మనం ఏది చేసుకుంటే ఫలితం ఎలా రావాలి? దేవుని దగ్గర వేసి మనము పూజ చేస్తేనే ఫలితం వస్తుంది. నేను ఓన్గా ఏది కూడా మ్యానుఫ్యాక్చర్ చేయను. ఎక్కడ పాతాళ శంభు మురుగన్ దేవాలయం ఉంటుంది కదండి, అంటే కరుంగాలి మాలలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి ఫస్ట్ అంటే ఒక జమ్మి చెట్టు నుంచి తీసి ఆ బిడ్స్ లాగా తయారు చేసి మాలలు తయారు చేస్తారు వాళ్ళు, టెంపుల్ వాళ్ళు.
ఆహా.
అవి 41 డేస్ స్వామివారి గుళ్ళో పెట్టిన తర్వాత బయట మనకు యథావిధిగా సేల్ ఇస్తారు.
ఓ ఆహా.
దాంట్లో రకాలు ఉంటాయి, రకాలు ఉంటాయి.
రకాలు ఉంటాయండి.
ఆడపిల్లలకు 6 mm అని, చిన్నపిల్లలకు 6 mm, కొంచెం పెద్దగా ఉన్న వాళ్ళకు బాడీని బట్టి 7 mm అని, 8 mm అని, 10 mm అని.
ఓ
బ్రాస్లైట్స్ అంటే బ్రాస్లైట్ కూడా చిన్న పిల్లల నుంచి, చేతికి కూడా చిన్న పిల్లల నుంచి వస్తుంటాయి.
ఓ చేతికి కూడా ఉంటాయి.
ఎనీ అంటే 8 మంత్స్ నుంచి పిల్లలు ఎవరైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం మామూలుగా చిన్నప్పటి నుంచి మనం చూస్తూ ఉంటాము, చిన్న పిల్లలకు ఆ బిడ్స్ లాగా ఏదో నల్లటి కడుతున్నా, అవి కట్టకుంటే ఇవి కడితే మనకు చాలా మంచిది బ్రహ్మాండంగా.
అవును, దిష్టి పూసలు కడతారు పిల్లలకి, ఇవే వేసేయచ్చు వాటి బదులు.
ఎందుకంటే బ్రహ్మాండంగా తల్లి ఉన్నాయి, చూసుకోండి.
ఇప్పుడు చూడొచ్చా అండి బ్రేస్లెట్స్ ఉన్నాయా పైన? చిన్నపిల్లలకి వేయొచ్చండి.
చిన్నపిల్లలకి వేయచ్చమ్మా.
ఓకే ఓకే. అసలు అవే చాలా జాగ్రత్తగా వేస్తాం పిల్లలకి, వాళ్ళకి ఏమి ఇబ్బంది అవ్వద్దు అనే ఉద్దేశంతో. బుజ్జిగా భలే ఉన్నాయి, చిన్నపిల్లలకి వేసేవి ఇవి. ఓకే ఓకే. మన దిష్టి పూజలు వేసే బదులు చక్కగా ఇదే వేసేయచ్చు.
అవును,
ఇవి నార్మల్ పెద్దవాళ్ళు వేసుకునే బ్రేస్లెట్స్ అండి.
పెద్దవాళ్ళు వేసుకోవచ్చు.
అంటే నేను అనుకున్నాను ఓన్లీ మాల ధారణగా మెడలోకి మాత్రమే వేసుకోవాలేమో కరుంగలి.
మాలలు కూడా ఉన్నాయి చూడండి. కాదు కాదమ్మా, అవి కూడా అక్కడే ఇస్తారు,
బ్రేస్లెట్స్ కూడా స్వామి దగ్గర అమ్ముతారు.
స్వామి దగ్గర దొరుకుతాయి.
ఓకే.
అంటే ఎప్పుడు వెళ్ళినా మనకు రెడీగా ఉండవు, అవి అయిపోతూ ఉంటాయి. మనకు అక్కడ వాళ్ళతో కాంటాక్ట్ అవి తీసుకొని వస్తూ ఉంటాము. అంటే మన దగ్గర ప్రత్యేకంగా మాలలు తీసుకున్న వాళ్ళు ప్రత్యేకంగా అంటే మీరు పోయిన ఫీలింగ్ కలిగే విధంగా, అంటే ఈ మాల మీరు సేల్ చేస్తున్నారు, తీసుకుంటున్నారు అంటే మీ పేరు తీసుకుంటాము, మీ గోత్రం తీసుకుంటాము, మీ సంకల్పం దేనికోసం తీసుకుంటున్నారు మీరు అనే విధంగా రాసుకొని మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మేము ఈ మాలలు అయిపోయిన తర్వాత నేనే వెళ్తాను, ఎవరు కూడా మధ్య వాళ్ళు ఉండరు.
అవునా?
స్వయంగా నేనే వెళ్ళి 15 డేస్కు 20 డేస్కి ఆ మాలను బట్టి వెళ్ళి మళ్ళీ మీ పేరు మీద అక్కడ స్వామి దగ్గర పాదాల దగ్గర పెట్టేసి వస్తాను నేను. అక్కడ మీ పేరు ప్రత్యేకంగా పూజలు జరుగుతాయి. అందరి పేర్లు అక్కడ అందరి పేర్లు చదివిచ్చేసి వాళ్ళ పేరు వాళ్ళ గోత్రం చదివిచ్చేసి
మళ్ళీ ఇదొకటి. ఎవరెవరైతే తీసుకున్నారో వాళ్ళ పేరు గోత్రం కూడా.
తీసి.
అక్కడ దాకా మేమైతే వెళ్ళలేము, స్వయంగా చక్కగా మీ ద్వారానైనా స్వామి దగ్గర పేరు గోత్రం అనేది చదువుతారనమాట. రైట్. ఇవైతే బ్రేస్లెట్స్. సైజెస్ ఉంటాయని అన్నారు కదండి.
అవునమ్మా,
ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి, అంటే శరీరాకృతి బట్టి కూడా అలా వేసుకోవచ్చు కదా.
శరీరాకు అవును. అంటే ఏది వేసుకుంటే ఫలితం ఉంటుందా అని కొంతమంది డౌట్స్ వస్తున్నాయి. ఏది వేసుకున్నా సేమే ఫలితం, ఒక మీ వీలుని బట్టి మీ బాడీని బట్టి.
అంతే.
కొంతమంది మాలలు వేసుకోవడానికి ఇష్టపడరు, కొంతమంది బ్రాస్లెట్ వేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు, కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును, బ్రాస్లెట్స్ వరకే.
అంటే మన నియమాలు వచ్చేసి యథావిధిగా దేనికైనా కూడా ఏ మాలకైనా ఒకటే నియమాలు.
అంతే.
అక్కడ గుడి వాళ్ళు చెప్పే నియమాలు అండి. అంటే ఈ నియమాలు ఏంటంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా 8 months వరకు కూడా వేసుకోవచ్చు.
8 months వరకు. 8th month.
ఎందుకంటే షష్ఠీదేవి ఇప్పుడు కుమారస్వామి అంటారు, సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు. సుబ్రహ్మణ్య స్వామికి ఇద్దరు భార్యలు మనకు తెలిసిన విషయం.
అవును.
అందులో దేవసేన అమ్మవారు ఉంటారు. దేవసేనకు మరో అమ్మ పేరు ఏంటంటే షష్ఠీదేవి.
షష్ఠిదేవి.
షష్ఠీదేవి ఎవరంటే పిల్లలు పుట్టడానికి, పిల్లలు కలగటానికి ఆ అమ్మవారు కారకురాలు. సో మనకు దిష్టి తలగాలన్నా, మనకి ఈ పని కావాలన్నా, ఈ మనకి ఫలాని వరకు ఇంకా అవ్వట్లేదండి, ఇంకా నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను, నువ్వు బాగా కోపం వస్తుంది, సర్జరీ కారకుడు కుజుడు, సర్జరీస్ బాగా బాడీలో అవి కోపాని కారకుడు, జాబు కారకుడు, ఇవన్నిటికి కూడా కుజుడు కారకుడు.
అగ్రెసివ్గా ఉంటారు.
కుజుడు అంటే కుజుడు మనం కుజదోషం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ మాల ఈ దీని గురించి వేసుకోవాలా, దీని గురించి వేసుకోవద్దా, అసలు దేని గురించి వేసుకోవాలని అడుగుతూ ఉంటారు కదా.
ఓకే. అసలు ఎందుకండి కరుంగలి మాల ఎందుకు వేసుకోవాలంటే?
ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అయిపోయింది అని అని అంటున్నారు కదా చాలామంది.
ట్రెండ్ అనే కాదు, అసలు యూజ్ ఏంటనేది కూడా చాలా మంది తెలుసుకోవాలనుకుంటున్నారు.
ఏ పని మీదనండి, ఏ అమ్మ ఒకటి మీరు ఇది ఏ వర్క్ మీదన్నా వేసుకోండి, కానీ మాకు ఈ ఫలితం కావాలని మీరు వేసుకొని ఫస్ట్ మీరు కృషి చేస్తూ ఒక 20% ఈ స్వామివారి మీద వేయండి.
ఎఫర్ట్స్ కూడా పెట్టాలి.
చాలామంది తీసుకున్నారండి, నేను విదేశాల్లో కూడా చాలా పంపించాను.
అసలు హాస్పిటల్లో ఉన్న వాళ్ళు సర్జరీ సరిగ్గా బయటకు వస్తారో రారో, లాస్ట్ స్టేజ్లో ఉన్న వాళ్ళు కూడా కాల్ చేసి చెప్పారు, చాలా మంచిగా అనిపిస్తుంది అండి మాకు అని అనిపిస్తుంది.
బా అలాంటి వాళ్ళు కూడా. నైస్.
అదంతా నాది కాదమ్మా, నీకును స్వామివారికి మధ్య నేను ఒక మధ్యవర్తిని అంతవరకే.
<laughs> అంతే. కాకపోతే ఒరిజినల్ అని అంటున్నారు కాబట్టి ఇంకా సంతోషం.
నేనేదో చేసి
అక్కడి నుంచే పాతాళ శంభు మురుగన్.
పాతాళ శంభు మురుగన్ దేవాలయం నుంచే నేనే స్వయంగా వెళ్ళి నేనే తీసుకొని వస్తాను. పాతాళ శంభు మురుగన్ దేవాలయం ఎక్కడ ఉంటుందంటే తమిళనాడులోని దిండిగల్ అని ఒకటి అక్కడ ఊరుంటుంది. అంటే అది ఒకటి మన డిస్టిక్ అంటాము, దిండిగల్ డిస్టిక్ అంటాము.
జిల్లా.
ఆ డిస్టిక్ నుంచి 18 కిలోమీటర్స్ ఉంటుంది. 18 నుంచి 20 కిలోమీటర్స్ మధ్యలో స్వామివారు లోపల ఉంటారు.
లోపలికి. పాతాళ పేరు.
అక్కడ మాత్రమే స్టార్ట్ అయినవి ఇవి. ఏవి కరుంగాలి మాలలు మొదటి నుంచి అక్కడి నుంచే స్టార్ట్ అయ్యి అక్కడనే సేల్ చేస్తారు. బయట అమ్మే ప్రతి ఒక్కటి కూడా ఫేక్. అంటే మీరు తెచ్చేది గ్యారంటీ ఏంటంటే, నేను ఒకటే చెప్తున్నానమ్మా, మీరు ఈ మాలలు తీసుకున్నాక 3 రేట్లు మీకు ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తాను.
అక్కడ మాత్రమే తీసుకోవాలి.
ఇది కాదు అని నిరూపిస్తే, నిరూపిస్తే 3 రేట్లు అంతే.
ఓకే, ఇది ఒరిజినల్ కాదు అని అంటే ఒక ఛాలెంజ్ అది.
మరి ఎందుకు ఒకటమ్మా, మనం ఏది చేసినా జెన్యున్గా చేసినప్పుడు ఎందుకు భయపడాలి? మనం అంత దూరం మనం వెళ్ళి తీసుకొని వస్తున్నాము, తీసుకొని వచ్చి మనం జనాలకు చెప్పడం తప్పలేదు కదా.
నిజమే కదా. మరి ఎలా గురువు గారు ఎలా తీసుకోవాలి? ఇవి ఫోన్ నెంబర్ కాల్ చేస్తే సరిపోతుందా?
మీరు కింద నెంబర్స్ వస్తాయమ్మా, మీరు ఎక్కడి నుంచైనా ఏ వీడియో తీసిన వాళ్ళు మీరు మాకు కాల్ చేసి మీ పేరు మీ గోత్రం ఇచ్చేసి మీ సంకల్పం చెప్పుకొని ఆన్లైన్ పేమెంట్ చేసిస్తే మీకు ఇచ్చేస్తాము.
ఎన్ని రోజుల్లో పంపిస్తారండి?
3 to 4 days.
4 డేస్లో పంపిస్తారు.
యూఎస్ఏ కూడా 4 డేసే వెళ్తుందమ్మా. యూఎస్ ఛార్జెస్ 4 డేసే వెళ్తుంది, అంతకు ఎక్కువ వెళ్ళట్లేదు.
అవునా? ఎక్కువ. అన్ని ఫాస్ట్ అయిపోయింది కదా ఇప్పుడు.
అవును. ఇంకొకటి అమ్మా, నా వీడియోస్ ఇప్పుడు చూసిన వాళ్ళు అంటే వేరే వాళ్ళు డౌన్లోడ్ చేసేసుకుని వాళ్ళు వేరే మాలలు ఫేక్ మాలలు అమ్ముతున్నారు.
ఇది కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి.
నా వీడియోస్ ప్రత్యేకంగా నేను చాలాసార్లు వాళ్ళకి చెప్పాను. అయితే నేను ఇచ్చేది మాత్రం నేను మాట్లాడితేనే మీరు ఒరిజినల్ అనుకోండి, లాస్ట్లో నేను మాట్లాడతాను.
డైరెక్ట్ కాల్ మీరే లిఫ్ట్ చేస్తారా?
వేరే వాళ్ళు లిఫ్ట్ చేసినా కూడా గురుగారితో మాట్లాడుతుంటే నేను మాట్లాడతాను
ఓ, మీ దగ్గర అంటే మీతో అయితే మాట్లాడతారు కంపల్సరీ వాళ్ళు.
నేను అని. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా సిఓడి పెట్టలేదు, COD cash on delivery లేదు.
cash on delivery లేదు.
నేను ఆన్లైన్ పేమెంట్ చేస్తేనే మీ గోత్రనామాలు నేనే రాసుకొని నేనే సంకల్పం చెప్పి నేను ఇస్తాను కాబట్టి నేనే మాట్లాడతాను లాస్ట్లో మీరు తీసుకోవాలనుకున్న వాళ్ళు.
ఓకే. సో అదొకటి ప్రూఫ్ గురువు గారే మాట్లాడతారండి. మీరు వేరే ఎవరైనా మాట్లాడతారని అన్నా కూడా దయచేసి అవి స్కిప్ చేసేయండి. ఒరిజినల్ కాదని మాత్రం అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఇది ఒక బిజినెస్ లాగా చేసేస్తున్నారు, కానీ ఆ ఒరిజినాలిటీ మిస్ అవుతున్నాము, తర్వాత ఫలితాలు రావట్లేదని మనమే బాధపడుతున్నాం. అలా కాకుండా ఒరిజినల్గా ఉంది, ఇన్నేళ్లుగా అమ్ముతూ ఉన్నారు. దాంతోపాటుగా చక్కటి పూసలండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది. నాకు ఇప్పుడు క్లియర్గా కళ్ళకి కనిపిస్తున్నాయి కదా, చాలా నీట్గా షైనింగ్ తోటి ఉన్నాయి. ఒరిజినల్ అనడానికి ఇది ఒక గుర్తట. సో ఇవి ఒక్కటి మీరు గుర్తు అంటే చూసుకుని మాత్రం కొనుక్కోండి. ఇంకా ప్రూఫ్ మరి ఫోన్లోనే కదా మాట్లాడేది, డబ్బులు వేసేది ఫోన్లోనే కాబట్టి గురువుగారు మాట్లాడతారు. మీరు అది విని మీ పేరు గోత్రం అని చెప్తే స్వామివారి దగ్గర మీ పేరు మీద అర్చన కూడా చేయిస్తారు. ఇంకా ఏవేవి ఉంటాయండి? ఇంకా ఏం తీసుకుంటారు?
వైజయంతి మాలమ్మ,
వైజయంతిమాల.
వైజయంతి మాల శ్రీకృష్ణుడు వేసుకున్నాడు తెలుసమ్మా మీకు?
అవును, శ్రీకృష్ణుల వారు వేసుకున్నారు కదా అది.
శ్రీకృష్ణుడు వేసుకున్న మాల వైజయంతి మాల. అంటే మనకు ఇంట్లో లక్ష్మీ కటాక్షం కావాలన్నా, ఒక డబ్బులు నిల్వ ఉండాలన్నా, అప్పుల కారకుడు, భర్త భార్య మధ్య అన్యోన్యత పెరగడానికి వైజయంతి మాల.
ఓ ఆహా.
తామర పూల నుంచి నేపాల్లోనే అమ్ముతారు ఇవి. అంటే మేము ఇక్కడ పూజ చేస్తాము, మళ్ళీ మీ దగ్గరికి వచ్చిన తర్వాత కూడా మీరు ఫ్రైడే రోజు, శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మవారి ఫోటోకి వేసేసి మీరు కనకధార సూత్రం చదువుకొని మీ సంకల్పం చెప్పుకొని వేసుకోవచ్చు.
ఆహా.
వీళ్ళు మగవాళ్ళు వేసుకోవాలా ఆడవాళ్ళు వేసుకోవాలా లేదమ్మా, అందరూ వేసుకోవచ్చు.
అలా. ఇది కూడా సందేహమే, అందరూ వేసుకోవచ్చు ఇది కూడా. అయితే వీటికి ప్రత్యేకంగా నియమాలు ఏమైనా ఉన్నాయండి?
అన్ని సేమ్ నియమాలండి. నాన్ వెజ్ తిన్నప్పుడు తీసి పక్క పెట్టేయటము, సో మళ్ళీ లేడీస్ ప్రాబ్లం వచ్చినప్పుడు లేడీస్ పక్క పెట్టేసేయటము, నైట్ పడుకుంటప్పుడు ఉదయం పూట వేసుకోవటం, మామూలు నియమాలు, పెద్దగా నియమాలు.
తీసేయాలి.
మీకు ఏదైనా చెడుగా అనిపిస్తుంది మా మనసుకు అనుకున్నప్పుడు తీసి పక్క పెట్టేసింది బెటర్.
తర్వాత మళ్ళీ యథావిధిగా మళ్ళీ వేసుకోవచ్చు.
మళ్ళీ యథావిధిగా మళ్ళీ మనం ఫ్రెష్ అయినప్పుడు వేసుకోవచ్చు.
ఇప్పుడు కరుంగళికైనా సరే నియమాలు ఉన్నాయండి?
సేమ్ ఇంతే అమ్మ, పక్క పెట్టేసేయాలి, తీసేసేయాలి.
నాన్ వెజ్ తిన్నప్పుడు పక్కన పెట్టేయాలి అంతే. ఇంకేమైనా అడ్డంకి వచ్చినప్పుడు తీసేసేయాలి, మిగతా అప్పుడు మామూలుగానే ధారణ చేయొచ్చు.
అవును,
ఇంకా ఏమున్నాయండి? ఈ వైజయంతి మాల కూడా అంతేనా? కాల్ చేసి తీసుకోవచ్చా?
తీసుకోవాలి.
బాగున్నాయి ఇవి, క్వాలిటీ షైనింగ్గా ఉన్నాయి బాగా.
మీ పేరు మీ గోత్రం చెప్పేసి మీరు చెప్పి తీసేసుకోవాలి లక్ష్మీ అమ్మవారు.
ఇంకా
నెక్స్ట్ వచ్చేసమ్మా నవరత్నమాల వచ్చేసమ్మా. ఏంటంటే ఇప్పుడు మనకు 9 గ్రహాలు ఉంటాయి, మనకు అందరికి తెలిసిన విషయమే కదా. కొన్ని 9 గ్రహాలలో ఏంటంటే మనం నవరత్నాలు మనకు తెలిసింది ఏంటంటే మీరు అంటే ఓన్లీ ఉంగరం వైపు పెట్టుకోండి అని అంటారు ఎవరైనా సరే.
అవును.
కాదు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మేడం మనం మెల్ల వేసుకోవచ్చు, 100% ధారవచ్చు.
అందరూ ధారణ చేయొచ్చండి. అంటే నవరత్నాలు అందరికీ పడవని అంటారు కదా, అన్ని రత్నాలు.
చిన్న లేదు లేదండి, ఒక గ్రహం ఉచ్చ స్థితిలో ఉంటుంది, ఒక గ్రహం నీచ స్థితిలో ఉంటుంది, ఒక గ్రహం అస్తంగతం అవ్వచ్చు.
అవును అవును.
అంటే కొన్ని గ్రహాలు మనకు తెలియకుండానే మనకేంది ఇలా జరిగిపోతుంది అని అనుకుంటాం కదా. అలాంటప్పుడు మనకు నవరత్నమాల చూడండి, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ చేసుకుంటారమ్మా ఇవి నవరత్నమాలలో. ఇప్పుడు ఎందుకంటే స్టైలిష్గా కొంతమంది కూడా వేసుకుంటున్నారు.
అవునవును, బాగున్నాయి.
మనకు ఏ గ్రహమైనా బాగలేకపోయినా, మనకు దశ మంచి నడవకపోయినా, మన నిత్య పూజలు చేయకపోయినా కూడా ఈ నవరత్నమాల ధరించవచ్చు.
ఏవి నిత్య పూజల్లో కంపల్సరీ దీనికి ఇలా ఉంది ఆరాధన అని కూడా ఏం లేదు.
మేము ఇచ్చేటప్పుడు మాత్రము వాళ్ళ పేరు మీద వాళ్ళ గోత్రనామం చదివి అభిషేకం చేసి ఇస్తాము.
ఆహా, అభిషేకం చేస్తారు.
నవరత్నమాల శివునికి రుద్రాభిషేకం చేపించేసి మీ పేరు మీద చేపించేసి మేము పంపించేస్తాము.
బాగున్నాయి ఇవి.
ఆర్డర్ చేసుకున్న తర్వాత విత్ 1 వీక్ తర్వాత పంపిస్తాం. అంటే మీ నక్షత్రం అవన్నీ చూసి దాని ప్రకారం మేము ఆ స్వామివారికి అభిషేకం చేసినాక నవరత్నమాల మేము పంపించడం జరుగుతుంది.
1 వీక్ పడుతుందండి. పంపుతారు.
ఇక్కడ వరకు అది ఎక్కడి వరకైనా ఏ మాలైనా పంపిస్తాము.
ఇవి కూడా అంతే 4 డేసా? నవరత్నాలు అయితే ఒక 10 రోజులు.
అంటే మనం మండే వచ్చింది అనుకోండి, మండే రోజు రుద్రాభిషేకాలు జరుగుతూనే ఉంటాయి కదా, మండే చేపిస్తాము.
అంతే అంతే.
ఇంకా మంచి రోజు ఉన్నదనుకోండి దగ్గరలో చేపించి పంపిస్తుంటాం.
గురుగారు రుద్రాక్షలు చాలా ప్రత్యేకంగా ఉన్నాయి.
అవునమ్మా,
ఇది ఏకముఖియా?
ఏకముఖి, అదే శివపార్వతులు.
శివపార్వతులు. ఇవి ఎలా అండి ధారణ చేసేవి?
తీయండి అమ్మా, తీసి చూపించండి.
ఏకముఖి.
ఏకముఖి అన్నిటికమ్మా. అంటే మనకి ఈ పని కావట్లేదు, ఉద్యోగ ప్రాప్తి కావాలి, నేను బిజినెస్లో ముందుకు వెళ్ళాలి, ఏకముఖి అందరు ఒక్కరు వేసుకుంటే ఇంట్లో ఏకముఖి ఫ్యామిలీ అంతా వేసుకున్నంత, ఇంటికి పెద్ద వేసుకుంటే చాలు.
అవునా? ఇంటికి పెద్ద వేస్తే అంటే ఇది జాతకం బట్టి నక్షత్రం బట్టి అలా ఏమి ఉండదండి?
ఏం లేదు. కాకపోతే ఏంటంటే మీకు ఏది బాగుంటుంది అనేది మీరు చూసి, అంటే రుద్రాక్ష తీసుకున్న వాళ్ళకు జాతకం ఫ్రీగా ఉంటుంది. మీకు ఏది బాగుంటుందని చూసి మీకు అప్పుడు నేను మీకు ఏది రుద్రాక్ష బాగుంటుందో మీకు పంపించడం నేను చెప్తాను.
మీరు చెప్తారు. ఓ, ఇది ఇంకా మంచిదండి. ఎందుకంటే చాలా మంది ఆ సందిగ్ధంలో ఉంటారు, మనకు అది పడుతుందో లేదో, మళ్ళీ నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుందేమోనని ఆ భయం ఉంటుంది కొంత.
అవును, ఏకముఖి శివపార్వతులమ్మ చాలా మనం తయారు చేసుకుని వేసుకోవచ్చు.
ఇదైతే ఏకముఖి శివపార్వతులు. ఇప్పుడు ఇవి లాకెట్స్ లాగా వేసుకోవచ్చు కదండి. కొంతమంది బ్రేస్లెట్ కూడా వేసుకుంటారు, అలా వేసుకోవచ్చా రుద్రాక్షలు?
అది మన ఇష్టమే, మన ఇష్టం అమ్మ, వేసుకోవచ్చు.
మన ఇష్టమే, కానీ ఎక్కువగా లాకెట్ మెడలో ధారణ చేయాలి.
లాకెట్. అవును, ద్విముఖి కాదమ్మా, శివపార్వతులు.
ద్విముఖి కాదా ఇది? శివపార్వతులు అంటారు.
శివపార్వతులు
కానీ విడిగా రెండు ఇలా కలిసినట్టుగా కనిపిస్తున్నాయి.
చాలా రేరుగా ఉంటాయి అట్లా.
చాలా అరుదు ఇవి. ఇవి మీరు ఎక్కడి నుంచి తెప్పిస్తారు గురువుగారు?
అన్ని నేనే వెళ్తానమ్మా, ఎవ్వరు ఎక్కడి నుంచి తెచ్చేది లేదు.
మీరే స్వయంగా వెళ్తారు.
నేనే స్వయంగా వెళ్ళి అన్ని టెస్టులు చేయించుకొని ఇవి ఒరిజినలా కాదా చూసుకొని, మళ్ళీ అక్కడ నేపాల్లో స్వామివారు ఉన్నారు కదా, మీరు కూడా వెళ్ళారు కదమ్మా, ఆ స్వామివారి దగ్గర అభిషేకం చేయించుకొని తీసుకొని వస్తాను.
ఓ, అవునవును. పంచముఖాలతో కనపడతారు, ఎక్కడా కనపడరు.
పశుపతినాథ దేవాలయంలో నేను నేపాల్లో తీసుకొని అక్కడ అన్ని రుద్రాభిషేకం మార్నింగే జరుగుతుంది అభిషేకాలు, రుద్రాభిషేకం చేయించుకొని మళ్ళీ తీసుకొని వస్తాను.
ఓ,
ప్రతి ఒక్కడు కూడా మంచి నిత్య పూజలు పెట్టినవే.
అన్నీ చక్కగా శాస్త్రోక్తంగా దైవికంగా పూజలు అవి చేసి తీసుకుని వస్తారు.
అవునమ్మా,
ఇవి సాధారణంగా ఎంత ధరలో ఉంటాయండి? అందుబాటులోనే ఉంటాయా?
అన్నీ అందరికీ అందుబాటులో ఉంటాయమ్మా. రుద్రాక్ష అంటే మీకు అందరు తెలుసు, నెట్లో కొట్టిన దొరుకుతుంది. అక్కడ కూడా మీకు మీ అన్నీ ఒకటండి, మేము అన్ని ఏది ఉన్నా కూడా మేమే పెట్టేస్తాం అక్కడ. ఎట్లా అంటే అక్కడ బోర్డు ఉంటుంది, ఇప్పుడు కనుగొన మల తీసుకున్నాం, అక్కడ బోర్డు ఉంటుంది, ఆ బోర్డు పెట్టేస్తాం. ఆ బోర్డు పెట్టేస్తే దానికి మనం ప్లస్గా మనం తీసుకుంటాం. మన ఖర్చులు ఉంటాయి కదండి, ఆ ఖర్చులు బట్టి మనం తీసుకుంటాం.
అవును.
ఒకదాని మీద ఒక 1000 రూపీస్ ఎక్స్ట్రా, దాన్ని బట్టి
ఇప్పటి వరకు ఎన్ని ఇలా సేల్ చేసి ఉంటారు?
మేమైతే చాలా అమ్మినామండి, వేలల్లో అమ్మినాను నేనైతే.
అవునా?
ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేసి ఒక 6 months ఏవో అట్లా అవుతుంది అనుకుంటాను. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు నా వాళ్ళే, మీరు తీసుకురావట్లేదండి అని. ఇంకా నేను స్వయంగా వెళ్ళి ఇప్పుడు ఇంకోటి ఏంటంటే నా ఫోటో అక్కడ వెళ్ళిన వాళ్ళు చూపించిన వాళ్ళు తెలిసిపోతుంది గుళ్ళ వాళ్ళకు.
ఓ, మీరు వచ్చారా లేదా అని.
వాళ్ళు నాకు ప్రత్యేకంగా పూజలు చేపిస్తారు కాబట్టి వాళ్ళందరి పేరు మీద చదువుకుని నాకు కొంచెం టైం పడుతుంది. నేను వెళ్ళగానే అందరు మనం ఎవరైతే తీసుకున్నారో కదమ్మా వాళ్ళందరి పేరు మీద మనం చేపిస్తాం కదా, పూజ చేపిస్తాం కాబట్టి ఆ గుడి వాళ్ళందరూ తెలుసు, నేను పరిచయం అవుతారు కదా, ఆయన వస్తే తీసుకెళ్తారు అని అట్లా.
అవును. ఇంకా పరిచయం అవుతారు కదా అంతమందితో పూజ చేయించుకోవటం అవన్నీ.
ఇక ఇవన్నీ కూడా నేను నేపాల్ నుంచి నేను స్వయంగా వెళ్ళి.
రైట్, ప్రస్తుతానికి ఇవైతే అందుబాటులో ఉన్నాయి మన దగ్గర.
అవునమ్మా.
Thank you so much గురువు గారు. సో ఆ ఒరిజినాలిటీ ఏదైతే ఉందో అవి మిస్ అవ్వద్దు అనే ఉద్దేశంతో ఈ విధంగా మీరు ప్రజల ముందుకు తీసుకొచ్చారు. Thank you అండి, నమస్తే.
శ్రీమాత్రే నమః.
విన్నారు కదండి, ఒకటే మాట చెప్తూ ఉన్నారు. ఇప్పుడు వరకు మీరు చూసినవి రుద్రాక్షలు కావచ్చు, కరుంగళిమాల, అలాగే వైజయంతి మాల, నవరత్నాల మాల. ఇవి ఎవరైనా ధారణ చేయొచ్చు కొన్ని నియమాలతో అని చెప్తూ ఉన్నారు. ఎవరికైతే ఇవి కావాలనుకుంటున్నారో స్క్రీన్ మీద నెంబర్స్ ఇస్తాము, నెంబర్కి కాల్ చేసి పూర్తిగా మీరు డీటెయిల్స్ కనుక్కోండి. ఏ అవసరం కోసం లేకపోతే ఏ సమస్య ఉంది మీకు, ఏ మాల వేసుకుంటే బాగుంటుంది అనేది చాలామందికి తెలియదు. మనందరం ఏమి నిష్ణాతులం కాదు కాబట్టి గురువు గారు చెప్తారు ఏది సరైందని చెప్పి. మీ పేరు గోత్రం ఇవ్వండి, ఖచ్చితంగా మీ పేరు మీద పూజ కూడా జరిపిస్తారు. అందుబాటు ధరలోనే ఉన్నాయని చెప్తున్నారు కాబట్టి మీకు రేట్స్ అవన్నీ కూడా అక్కడ చూపిస్తారు, మీకు చెప్తారు ఎంతెంత కాస్ట్ ఉన్నాయో. మీరు వెచ్చించగలిగే ధరలో ఉంటే ఖచ్చితంగా మీరు తీసుకోండి, దైవానుగ్రహం పొందండి. ఏదైనా మనం చేసే పని దానికి దైవం కనుక తోడైతే ఏదైనా సక్సెస్ అవుతుంది అంటారు కదా, అందులో భాగంగానే ఈ మాలలన్నీ కూడా అవసరమైన వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి. ఇది వాళ్ళ వీడియో. నమస్తే.